వాయు కాలుష్యాన్ని తగ్గించుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని ప్రకాశం జిల్లా కలెక్టర్ పి రాజాబాబు పేర్కొన్నారు. రోజువారీ కార్యక్రమాల్లో ఈ దిశగా దృష్టి సారించాలని ఆయన పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ నెల క్లీన్ ఎయిర్ ఇతివృత్తంలో జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఇందులో భాగంగా ప్రకాశం భవనంలోని మొక్కలు నాటే కార్యక్రమం కూడా జరిగింది. కలెక్టర్తో పాటు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, మీడియా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కలెక్టర్ రాజాబాబు వాయు కాలుష్యాన్ని నివారించేందుకు అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను అనుసరించాలని సూచిస్తూ చిన్న దూరాలను నడక లేదా సైకిల్ ఉపయోగించుకోవాలని, దూరమైన ప్రజా రవాణాని ప్రాధాన్యత ఇవ్వాలని పిలుపునిచ్చారు. వాహనాల వలన వచ్చే కాలుష్యాన్ని తగ్గించడం, అలాగే మొక్కలు నాటడం ద్వారా పర్యావరణాన్ని కాపాడగలమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో DROB Chinna Obulesu, DEO Kiran Kumar, CPO Sudhakar Reddy, జిల్లా ఎక్సైజ్ అధికారి Ayesha Begum, Ongole municipal commissioner Venkateswararao, divisional panchayat అధికారి పద్మ, కలెక్టరేట్ పరిపాలనా అధికారి రవికుమార్ మరియు ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.